మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అక్షయ్ ఖాన్ అక్షయ్ ఖాన్ అని ఫుల్ ఇది పెట్టారు.
ఆ! అవును.
దాని తర్వాత ఇది వచ్చింది. ఇప్పుడు అక్షయ్ నువ్వు ఇప్పుడు టచ్లో ఉన్నారా? మొన్న చాంపియన్స్లో అనుకుంటా కదా మళ్ళీ మీరిద్దరు కలిసి డ్యాన్స్ చేసింది, అదేనా?
ఆ! చాంపియన్స్ అప్పుడు.
కలిసి ఉన్నారా ఇప్పుడు మీరంతా?
ఆ! బట్ నార్మల్‌గా కలుస్తా ఉంటాం అన్న. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంటాం.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు.
హ్మ్.
చెప్తున్నా కదా! అప్పుడు స్టార్టింగ్ అంటే ఇక తనే.
ఆ! <laughs> ఓకే.
అసల ఎటున్నా గాని అటు వెళ్ళిపోయేవాళ్ళం ఇద్దరం.
<laughs> ఆ! కాదు, ఇన్‌స్టాలో అందరిని అన్‌ఫాలో ఎందుకు కొట్టావు?
ఎప్పుడన్నా.
ఇన్‌స్టాలో మొత్తం అందరిని, మీ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు అని కాకుండా అందరిని అన్‌ఫాలో ఎందుకు కొట్టేసావు?
హ్మ్. ఎప్పుడన్నా రీసెంట్‌గానా?
హ్మ్.
ఏ పిచ్చిలేసింది ఒక్కొక్కసారి. అంటే ఒక్కడినే ఇంట్లో కూర్చున్నా.
హ్మ్.
అంటే ఏంది నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
హ్మ్. హ్మ్.
నాకెవరు మెసేజ్ చేయట్లేదేంటి?
హ్మ్.
ఫేమ్ అయిపోయింది వదిలేసారేంటి అందరని తిక్కలేసి మొత్తం అందరిని అన్‌ఫాలో కొట్టేసినాను.
మొన్న ఆ టాపిక్ కూడా నాకు ఎలా వచ్చిందంటే, ఎవరో ఫోన్ చేసి రాజు ఏంటి అందరిని అన్‌ఫాలో కొట్టాడు అని అన్నారు.
హ్మ్.
ఎందుకు అన్‌ఫాలో కొట్టాడంటే ఏమైందో ఏంటో తెలీదు, మీ మధ్య ఏదో డిప్రెషన్లో ఉండి ఏమయింది అందుకే అందరిని అన్‌ఫాలో కొట్టేశాడని టాకు. అదే అసలు అన్‌ఫాలో ఎందుకు కొట్టావు?
ఆ! కొంచెం డిప్రెషన్‌లోకెళ్ళాను. అది మాత్రం నిజం.
ఎందుకు?
ఇదే ఏం చేయాలో అర్థం కావట్లే. ఇప్పుడు మొన్న ఇప్పుడు ఒకటొచ్చిందనుకున్నా, దాని మీద గట్టిగా నుంచుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈడేంటంటే నాకు ఎటెళ్ళాలో అర్థం కావట్లే. ఇప్పుడు కొరియోగ్రాఫింగ్ చేయాలంటే కొరియోగ్రాఫర్ కార్డు ఉంటేనే కొరియోగ్రాఫింగ్ చేస్తా.
హ్మ్.
ఇటేమో సినిమాలు వస్తున్నాయి, సాంగ్‌లు వస్తున్నాయి.
హ్మ్.
ఇది అంటే ఛాన్స్ వచ్చింది, నేను ఎట్లా వదులుకోవాలో అర్థం కావట్లే.
హ్మ్.
వదులుకోలేకపోతున్నా. యాక్టింగా? యాక్టింగ్ అంటే నార్మల్‌గా.
హ్మ్.
యాక్టింగ్ మీద అంత బేస్ కాదు కదా!
హ్మ్.
మనది ఓన్లీ డాన్స్ బేస్ మీద కదా!
హ్మ్. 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 హ్మ్.
డాన్స్ బేస్ మీద నేను ఇప్పుడు ఏం చేయాలా అని ఒక
హ్మ్. అర్థం.
24 గంటలు డాన్స్ క్లాస్‌లో ఉండేవాడిని. ఒకేసారి ఇంట్లో కూర్చుంటే నాకు డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయినా. డాన్స్ చేయట్లేదు ఏందని నేను.
పిచ్చి పిచ్చి పిచ్చిలేస్తుందా?
ఆ!
ఆ!
డాన్స్ చేయట్లేదు ఏంటి, నేను డాన్స్ చేయాలి, డాన్స్ చేయాలి, డాన్స్ చేయాలని వస్తే బాగుండు, వస్తే బాగుండు అని ఒక డిప్రెషన్‌లోకి వెళ్ళిపోయినా నేను.
అదే. హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
ఇంకా అది కాక ఇది కాక ఇంకా అలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయి అన్‌ఫాలోలు, అందరిని మనుషుల్ని వదిలేయడాలు.
హ్మ్. అంతే ఇక. ఏంది వీళ్ళు ఒక్కళ్ళు కూడా నాకు మెసేజ్ చేయట్లేదు ఏంటి, ఏమయ్యారని నేనే అందరిని అన్‌ఫాలో కొట్టా.
<chuckles> నన్ను కూడా.
నేను నిన్నెందుకు కొడతా అన్నా నేను.
చూడు.
ఇప్పుడు కొట్టుండా.
<laughs> కాదు. అప్పట్లో ప్రాంక్స్ అవన్నీ వచ్చాయి. లవ్ ప్రాంక్‌లు అవన్నీ నువ్వు కావాలని చేసినవా?
ఏ లేదన్న, ప్రాంక్ కాదు.
అంటే
వాళ్ళు నాకు దొరికేస్తారు, వాళ్ళు ఏం చిన్నపిల్లలు వాళ్ళు ఇక్కడ దాకా ప్రొడ్యూసింగ్ కలుద్దాం అని చెప్పి.
ఆ! దానివల్ల ఏమన్నా నువ్వు కొంచెం తగ్గిందా నీ వాల్యూ అన్నీ తగ్గడం అలాంటివి ఏమైనా జరిగాయా?
లే, నాకు తెలియని కూడా తెలియదు అసలు అది.
ప్రీ ప్లాన్డ్ ప్రాంక్స్ కదా అవన్నీ?
అవి వాళ్ళు ప్రీ ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు.
మొత్తం. కానీ ఎందుకు చేసావు అవి?
నాకు తెలియదు అసలు వాళ్ళు చేశారని.
ఆ!
ఎప్పుడు తెలిసింది? వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేసింది సగంలో తెలిసింది.
హ్మ్.
వీళ్ళు జరుగు అటు జరుగు ఇటు జరుగు అంటే అర్థం కాదా మన కెమెరా ముందర పెట్టాడని అన్నప్పుడు ఈ సర్లే పెట్టారు కదా ఇప్పుడు దొరికేస్తే బాగోదని కావాలని యాక్ట్ చేసి నేను కూడా కవర్ చేసా.
హ్మ్. నువ్వు కూడా కంటిన్యూ మనసులోనివన్నీ పెట్టేసి ఓ ఇది ప్రాంకా?
అది తప్పదు కదా!
ఓకే. పెళ్ళెప్పుడు?
ఎందుకులే. నీకయిందన్నా?
లేదు. కాదు మామూలు పెళ్ళి. అంటే నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకు అడిగా.
ఏ లేదు.
మరదల్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావంట?
ఆ! <chuckles> లేదన్న. ఇప్పుడే లేదు. మనకింకా టైముంది. ముందు నాకేంటంటే మెయిన్ గోల్ సెట్ అవ్వాలి.
హ్మ్.
సెట్ మనం సెట్ కాకుండా ఒక అమ్మాయి మన ఇంటికి తీసుకొచ్చి, మనకున్న ప్రాబ్లమ్స్‌ని కూడా ఆమెకు పెట్టేదానికంటే, మనం సెట్ అయ్యి అమ్మాయిని తెచ్చుకోవడం కరెక్ట్ కదా అని.
హ్మ్. హ్మ్. మరదల పెళ్లి రైటేనా నిజమేనా?
అహా! లేదన్న. అలాంటిదేం లేదు.
హ్మ్.
మా మమ్మీ ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడు ఎలాగైనా మమ్మీ వాళ్ళు అనుకుంటారు కదా!
హ్మ్.
ఈమెకిచ్చి చేద్దాం, ఆమెకిచ్చి చేద్దాం అని.
హ్మ్.
అట్లా మా మరదలకి ఇచ్చి చేద్దాం అని మా మమ్మీ అనుకుంటుంది. అందరికీ చెప్పుకుంటుందది.
లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా?
కాదన్న.
అరేంజ్ చేసేసుకుంటావా?
అరేంజ్ చేసుకుంటా.
ఎందుకు?
లవ్ కమ్ అరేంజ్ చేసుకుంటా.
అబ్బా! బానే ఎవరున్నారు?
లేదు ఇంకా చూస్తున్నాం.
చూసుకుంటున్నా.
చూసుకుంటున్నారు.
ఎవరినైనా మెసేజ్ చేయమందామా?
అహా! వద్దులే ఎందుకులే. <chuckles> ముందు ముందు సెట్ అవ్వాలి.
వద్దులే.
ఆ తర్వాత సెట్.
హ్మ్. నీకు ఏదో ప్రాబ్లమ్ ఉంది. అప్పుడప్పుడు పెయిన్ వస్తూ ప్రాబ్లమ్ అవుతుంది. ఏంటది?
<chuckles> నీకెవరు చెప్పారన్న? అది ఎట్లా వచ్చిందని నాకు కూడా తెలీదన్న. చిన్నప్పటి నుంచి లేదది.
హ్మ్.
లాక్‌డౌన్‌లో మనకి సడెన్‌గా పెయినొచ్చింది. కిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్లారు. 3 రోజులు ఉంచారు. 3 రోజులు ఎందుకు ఉంచారో తెలియలే.
హ్మ్.
అప్పుడు చెప్పారనమాట. హార్ట్ బీట్ చాలా స్లో కొట్టుకుంటుంది.
హ్మ్.
ఏమైందో తెలియట్లేదు. చిన్నప్పటి నుంచి వస్తే ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
బట్ ఇప్పుడొస్తే చిన్నప్పటి నుంచి ఉంటదంట. స్లో స్లో బీట్ తక్కువ కొట్టుకునేది అందరికి ఉంటదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందికి ఉంటదంట.
హ్మ్.
అది చిన్నప్పటి నుంచి ఉంటే ప్రాబ్లమ్ లేదు. ఇప్పుడొస్తే ప్రాబ్లమ్ ఉంటదని చెప్పేసన్నారు.
హ్మ్.
కొన్ని టాబ్లెట్లు ఇచ్చారు. అయి వాడాం. అప్పుడు రాలే.
హ్మ్.
1 ఇయర్ తర్వాత ఇప్పుడు ప్రెషర్ తీసుకుంటే అప్పుడు పెయినొస్తుంది.
రెస్ట్ తీసేసుకుంటావా? ఎళ్లి సైడ్‌కెళ్ళి రెస్ట్ తీసుకుంటావంటగా?
పడిపోతాను అక్కడ.
హ్మ్.
ఆటోమేటిక్‌గా హాట్ వాటర్ తాగితే సెట్ అయిద్ది అప్పుడు.
హ్మ్.
కొంచెం వాటర్ తాగితే అప్పుడు సెట్ అయితున్నా.
హ్మ్.
సడెన్‌గా పెయిన్ రావటం ఇప్పుడే మెంటల్ ప్రెషర్ తీసుకున్నప్పుడే.
ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి దాన్ని
బాగా స్ట్రెస్ అయినప్పుడు ఇది మనకి షాక్ కొట్టిద్ది కదా! షాక్ కొట్టినట్టు ఇలా అనిపిచ్చిద్ది.
హ్మ్. హ్మ్.
అలా పడిపోతావు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ, మళ్ళీ సెట్ అయిపోతావు.
ఇప్పుడు తగ్గిందా? సెట్ అయిందా?
ఇప్పుడైతే మాక్సిమం ఒక నెలలో ఒకసారి వస్తుంది.
హ్మ్.
అప్పుడైతే వారానికి ఒకసారి వచ్చేది.
హ్మ్.
హ్మ్.
మరి చెప్పలేదు ఎవరికీ?
ఎవరు నమ్ముతారన్న? ఏదో సొల్లు మాటలు చెప్తున్నావు అనుకుంటారు ఆళ్ళు. <chuckles> అయి చెప్పుకొని ఏం చేస్తామని అంతే ఏం లేదు.
ఆ! ఆ! యాహ్!
ఇది మన ప్రాబ్లమ్ కదా ఇదని.
ప్ర <clears throat>